హాయ్ ఫ్రెండ్స్, मैं हूं అలీ ఖాన్, आप देख रहे हैं AM pets channel Nellore. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు AM pets channel Nellore అండి. సో ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉన్నాం మనం. ఈ సంత వచ్చేసి ప్రతి ఆదివారం రోజు తెల్లారుజామున 6 గంటలకి అట్లా స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు 7:30 అలా అవుతుంది టైము. మార్కెట్లో ఎలాంటి పుంజులు వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఈ కార్నర్లో ఉన్నాయి కొద్ది పుంజులు, అలాగే అక్కడ కట్టున్నాయి కొన్ని, ఆ రెండు చూద్దాం. మళ్ళీ మధ్యలో అక్కడ వేరే వాళ్ళు కూడా వచ్చి కొన్నట్టున్నారు, కొన్ని గోతాల్లో వేసి పెట్టున్నారు. సో మార్కెట్లో లోపలికి వెళ్ళి చూద్దాం మనం ఒకసారి ఎలా ఉన్నాయి పుంజులు, వాటి ధరలు ఎలా ఉన్నాయని అడిగి తెలుసుకోవడానికి మాక్సిమం ట్రై చేద్దాం. సో అడ్రస్ ఇంకోసారి చెప్తాను. ఇది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉన్నామండి. ఇది మద్రాస్ బస్ స్టాండ్, మనకి ఇక్కడ ఎదురుగా కనిపించేది Madras bus stand. Madras bus stand కాడి నుంచి చేపల మార్కెట్ అంటే ఇది చేపల మార్కెట్కి వచ్చే దారిలో ఇక్కడ ఉంటుంది అనమాట సంత వచ్చేసి. బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ అట్లా ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి ఒక 2, 3, 4 కిలోమీటర్లు అనేది ఉంటుంది. చేపల మార్కెట్ అంటే ఎవరైనా అడ్రస్ చెప్తారు మనకు. అది main circle Madras bus stand, కూరగాయల మార్కెట్. అక్కడి నుంచి లోపలికి వస్తే ఇదేనమాట మా సంత. కొద్దిగా మంచి పెట్టలు కనిపించాయి, అలాగే పుంజులు కొన్ని ఉన్నాయి. వెళ్ళి చూసుకుని వద్దాం వాటి ధరలు ఎలా ఉన్నాయనేది. ఇది రేజా విడికాళ్లకు క్రాస్లో పడింది అంటున్నారండి. పుంజ అయితే చాలా బాగుంది. రెండు కనిపిస్తున్నాయి, రేజా ప్లస్ విడికాళ్ళది. సో కింద చూస్తే మీరు ఫ్రేమ్ చూపిలేము కానీ చాలా పెద్దగా కనిపిస్తా ఉన్నాయి. ఏం చెప్పినారు నా ఇది?
ఇది 4.5 చెప్తున్నా, 4000 ఫైనల్ ఇస్తాను నా.
సో 4,500 అని చెప్పి 4,000కి ఫైనల్గా ఇస్తామంటున్నారు. సో పుంజు చాలా బాగానే కనిపిస్తుంది. ఒకటే ఉందన్న ఈరోజు.
అది కూడా నాదే.
సో ఇది వచ్చేసి అబ్రాస్ ఒకటి కనిపిస్తూ ఉంది. సో వయసు తక్కువగానే అనుకోవచ్చు. 1.5 ఇయర్ ఉంటుందా, 1 ఇయర్ ఉంటుందా?
11 నెలల పట్టా అన్న.
11 నెలలు. సో 11 నెలల పెట్ట. ఇది అబ్రాస్ వస్తుందా నెమిలికి వస్తుందా?
అవును, నెమలి వస్తుంది.
నెమిలికి వస్తుంది ఇది. ఇది ఎలా చెప్పినారన్నా?
ఇది 4.5 చెప్తున్నా, 4000 ఫైనల్. అది
సో 4,500 చెప్పి ఇది కూడా 4,000 అనేది ఫైనల్గా ఇస్తానంటున్నారు. 4000 का फाइनल प्राइस बता रहे भाई इसका भी। और इसका भी रेजा प्लस खुले पावा का है, ये भी 4000 का बता रहे। ఇది ఏ రంగు వస్తుందనా?
ఏ కోసరంగి
పెట్టమారా?
పెట్టమారు
పెట్టమారు. సో ఇది బూడిద కనిపిస్తుంది, మైలాగా అనుకుంటున్నాను. ఇది వచ్చేటప్పటికి పెట్టమారులోకి వస్తుంది. ఇది ఎలా చెప్పినారన్నా?
నా. ఇది కూడా 4.5 చెప్తున్నా, 4000 ఫైనల్ ఇస్తాను.
సో 4,500 అనేది చెప్పి 4,000కు ఇది కూడా ఫైనల్గా ఇస్తామంటున్నారు. పర్వాలేదు, ఇది కూడా పెట్టమారు బాగానే కనిపిస్తూ ఉంది. కాంటాక్ట్ నెంబర్ ఇస్తారనా?
ఇస్తాను. ఇది కూడా,
సో అది కూడా సేతువ కూడా మందేనా?
అది కూడా
సేతువ ఒకటి కనిపిస్తూ ఉంది. సో సేతువ కూడా మనకు 1 సంవత్సరం అలా వయసు ఉంటుంది దీని వయసు వచ్చేసి కూడా. సో ఇది కూడా బాగానే కనిపిస్తూ ఉంది. ఇది ఎంత చెప్పినారనా?
అన్నా. ఇది 4000 చెప్తున్నా, 3800 ఫైనల్ ఇచ్చేస్తాను.
3,800 అనేది ఫైనల్ ప్రైస్. 3800 ఫైనల్ ప్రైస్ అయ్యే 8000 కా దామ్ బతారే.
ఇది అక్కడ ఒక పెట్టమారు.
ఏది ఇదే బైక్ మీద ఉండేదా? సో బైక్ మీద ఉండేది కూడా చూపిస్తారా అంటున్నారు, ఒకసారి అది కూడా చూద్దాం. సో బైక్ మీద కనిపించేది పెట్టమారు, ఇది కూడా. సో పెట్టమారు పుంజు, ఇది కూడా డేగాలాగా వస్తుంది. ఇది ఎంత చెప్పినారనా?
ఇది 3.5 చెప్తున్నా, 3000 ఫైనల్ ఇస్తాను.
సో 3500 అనేది ఆస్కింగ్ ప్రైస్, 3000 final price.
Final.
So 3000 అనేది ఇది కూడా ఫైనల్గా ఇస్తానంటున్నారు. సో 5 పుంజులు చూశారు కదా బ్రదర్వి, 5 పుంజులకి సంబంధించి కాంటాక్ట్ నెంబర్ ఇస్తానంటున్నారు. నా ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపిస్తారన్నా?
ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేస్తా అన్న.
సో ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తానంటున్నారు బ్రదర్. ఏం పేరు అన్నారు బ్రదర్?
నా పేరు సయ్యద్ మన్సూరు.
సయ్యద్ మన్సూర్ గారు.
మేము ఉండేది నెల్లూరు వైఎస్ఆర్ నగరు.
లొకేషన్ నెల్లూరు వైఎస్ఆర్ నగర్ నుంచి.
నా ఫోన్ నెంబరు 8497 91 78 72.
8497917872. సో ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయవచ్చు అండి. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఆయన ఫొటోస్ అవి పంపిస్తారు మీకు. సో ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు అండి. శుక్రియా బాయ్. సో ఇది వచ్చేసి ఒక డేగా కనిపిస్తుంది మందే బ్రదర్. ఏం చెప్పినారు నా ఇది? సో డేగా చిలకడ జుట్టునా ఇది? డేగా చిలకడ జుట్టు 4,500 అనేది చెప్తున్నారు. బేరం అనేది ఉంటుంది సంతలో వచ్చేటప్పటికి. బాగానే కనిపిస్తుంది. ఏజ్ కూడా తక్కువగానే ఉంది అనేసి అనిపిస్తూ ఉందండి పుంజు వచ్చేటప్పటికి. సో ఇది కూడా మందేనా? సో ఇక్కడ ఒకటి కనిపిస్తుంది, దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. సో అక్కడ ఒకటి ఉంది పొడకోడి పట్టాలాగా కనిపిస్తుంది, అది చాలా బాగానే కనిపిస్తుంది. ఏజ్ తక్కువగానే ఉండొచ్చు. సో లోపలికి వెళ్దాం, చాలా పుంజులు అనేవి ఉన్నాయి. సో బ్రదర్ దగ్గర అన్న తీసుకున్నాను కక్కిరా వచ్చేటప్పటికి ఏం చెప్పినారన్నా?
7.5 చెప్పానా?
సో కక్కిరా 7,500 అనేది చెప్పినారు. ఏజ్ ఉంటుందన్నా? 2 సంవత్సరాలు ఉంటుందా?
తూర్పు కోట.
తూర్పు జాతికి సంబంధించింది. ఏం చెప్పారు ప్రైస్ ఇది?
లాస్ట్ 7,000 ఇచ్చేస్తాను.
లాస్ట్కి 7,000కి ఇచ్చేస్తారు. తూర్పు జాతికి సంబంధించిన కక్కిర 2 సంవత్సరాల వయసు ఉంటుందా? అది కూడా మందేనా? సో 7,000 ఫైనల్. సో ఇది కనిపించేది నెమిలి పట్టానా? ఇది పట్టానా? నెమిలి కనిపించేది మనకు. ఇది కూడా పట్టా పుంజు. సో ఇది ఎలా చెప్పినారనా?
4.5 చెప్పి 4,000 ఇచ్చేస్తాను.
4,500 అని చెప్పి 4,000కి ఫైనల్గా ఇచ్చేస్తాం అంటున్నారు. 4,000 అనేది ఫైనల్ ప్రైస్ చెప్పినారు. నెమిలి ఇది. ఎక్కడన్నా మన లొకేషన్? నెల్లూరు సిటీ అనండి, ఎన్టీఆర్ నగర్ నుంచి బ్రదర్ ఉన్నారు. ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపిస్తారనా? ట్రాన్స్పోర్ట్ ఇవ్వలేరు, ఇక్కడికి వచ్చి లోకల్గా మీరు తీసుకొని పోవచ్చు. నెంబర్ అన్నా 630 480 8209. పేరన్నా? బాలు అండి బ్రదర్ పేరు. ఈ 2 పుంజులు కక్కిరా ఇది కావాలంటే మీరు కాల్ చేయవచ్చు. దానికి సంబంధించిన ఫొటోస్ ఆయన పంపిస్తారు మీకు. సో ఇకపోతే అన్న దగ్గర మంచి మంచి పుంజులు తెస్తూ ఉంటారు పెద్ద సైజువి. ఈరోజు ఒక రసంగి ఒకటి, నెమిలి ఒకటి, అవతల పక్క ఒకటి పూలానో సేతువనో ఒకటి ఉంది. 3 పుంజులు ఉన్నాయి, చాలా హెవీ సైజులో కనిపిస్తున్నాయి పుంజులు. ఇది అడిగాను నేను రాగానే, పుంజు చూడడానికి నాకు బాగా నచ్చింది. ఒకసారి చూసుకుందాం ఎంత చెప్తారనేది. సో ఇది రసంగికి వస్తుందా, ఇది డేగాలోకి వస్తుందా? ఏం చెప్పినారు నా ఇది? 6,000.
6,500 అనేది చెప్పినారండి బేరం వచ్చేటప్పటికి. ఎంత ఎన్ని కేజీలు ఉంటుందా? సో పుంజు వచ్చేటప్పటికి చాలా బాగుందండి. ఒక ఫోటో తీసుకుందాం దీనికి, చూద్దాం. సో నా దగ్గర ఒక బ్రీడర్ ఉంది, ఈయన దగ్గర నుంచే కొన్నాను. అది మజాహర్ బాయ్ కొని నాకు ఇచ్చారనమాట గిఫ్ట్ కింద. సో అది మైలాలోకి వస్తుంది, అది వైట్ కలర్లో ఉంది. సో దానికి సంబంధించిన పెట్టిన పెట్టుబడి వచ్చేసింది అనేసి చెప్పుకోవాలా. క్వాలిటీగా పిల్లలు దిగేసాయి దానికి సంబంధించినటివి. సో ఇది ఒక నెమిలి కనిపిస్తుంది, ఇది కూడా మంచి హైట్లో బాగుంది. పుంజు వచ్చేసి చాలా బాగుంది పుంజు. ఇది ఎంత చెప్పినారనా?
7,500.
7,500, 7,500 అనేది ఈ పుంజు చెప్పినారు. అంటే 7,500 కా కాఫీ అచ్చా. రసంగి మాత్రం చాలా బాగుంది, కానీ ఇప్పుడు అంత బడ్జెట్ పెట్టి కొనే పరిస్థితుల్లో మనం లేము. సో చూద్దాం, పీలేరుకి వెళదాం. పీలేరుకి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి ఏదైనా ఒక పుంజు తెచ్చుకోవడానికి ట్రై చేద్దాం. సో ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఏం రంగు వస్తుంది అన్న? ఇది
అది నల్లబొట్ల సీటు.
నల్ల బొట్ల సేతువాలోకి వస్తుంది అంటున్నారు పుంజు. ఇది కూడా మంచి హైట్ వెయిట్ బాగుంది. ఆ రెండు నెమిలి ఆ రసంగి రెండు బాగున్నాయి. ఇది నల్లబొట్ల సేతువ అంటున్నారు. 2 సంవత్సరాల దాకా వయసు ఉండొచ్చు. ఇది ఎంత చెప్పినారనా?
5,000.
5,000 5,000 అనేది దీని ధర చెప్పినారండి.
5,000.
5,000 asking price. పుంజు మాత్రం చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఇది అవతల పక్క ఒక చిలక ముక్కు ఉంది. ఈ నాలుగు పుంజులు బాగున్నాయి. అవతల పక్క ఒక చిలక ముక్కు ఉంది, అది కూడా బాగానే ఉంది. ఇక్కడ కూడా ఒక రసంగిలాగే వస్తుంది, ఇది చిన్న సైజులో ఉంది. ఏం చెప్పినా తమ్ముడు? 3,000, 3,000 కా దామ్ అయిపోయి 3000 అనేది.
ఒకసారి వినరు.
అచ్చచ్చా, ఒకసారి విన్నర్ అంట. ఇంకొక విన్నర్ అంటే గుర్తుకొచ్చింది, ఒక చిన్న స్టోరీ ఉంది నా దగ్గర. 3,000 పుంజు తీసుకుని పోయి 1,00,000 రూపాయల మీద వేసాడంట ఒక అబ్బాయి. అది 2 సార్లు వేసినా 2 సార్లు గెలిచింది అనేసి చెప్పుకొని వచ్చిన్నారు. సో ఆ స్టోరీలు కూడా ఒకసారి మాట్లాడుకుందాం, అబ్బాయితో కూడా ఒకసారి కలుద్దాం మనం. ఇక్కడ నెమిలి ఒకటి కనిపిస్తుంది, దీనికి ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు బాబాయ్ ఇది? సో కనిపించే నెమిలి వచ్చేసి 3,000 అనేది చెప్పినారండి. 3,000 అనేది దీన్ని బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. లారీ ఇరుక్కుపోయింది ఇక్కడ, దీన్ని లాక్కొని వద్దాం బయటికి. సో కనిపించే నెమిలి అండి, ఇది ఏజ్ ఎంత ఉండొచ్చు అన్న?
నా 10 నెలలు ఉంటుంది పట్ట.
10 నెలలు ఉంటుంది. అక్కడి నుంచి దూరం నుంచి చూడగానే ఆగాను నేను దీనికి. అంటే మంచి హైట్లో లైట్ వెయిట్ చాలా బాగుంది పుంజు నెమిలి. సో ధర కూడా ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. సో 10 నెలలు అంతేనా? 10 నెలలు ఉంటుంది పట్ట, మంచి హైట్. ఎంత ఉంటుందా? 24 ఉంటుందా? 24 హైట్ ఉందండి. పుంజు అయితే ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఏం చెప్పినారు నా ఇది?
నా 6,000 చెప్పున్నాను.
6,000, 6,000 కా దామ్ బతా రే ఇస్కా. 6,000 అనేది ప్రైస్ ఉంది. అది పుంజు బాగుంది. అంటే బ్రీడర్స్ కోసంగా మాట్లాడుతున్నాను నేను, ఆటల కోసంగా కాదు. అంటే పిల్లల మీద కోళ్ళ మీదకైతే మనకు బాగా యూస్ అవుతుంది. ఇలాంటి క్వాలిటీస్ వచ్చాయంటే పర్వాలేదు, పెట్టలు కానీ పుంజులు కానీ బాగానే రావచ్చు. 6,000 కా దామ్ అయిపోయి ఇస్కా.
6,000 అనేది చెప్పినారు. ఇంకా హెవీ సైజ్ వస్తుంది ఇది. సో పెద్ద ఆయన దగ్గర సేతో ఒకటి కనిపిస్తుంది, హెవీ సైజ్ కాదు, ఏజ్ ఉంటుంది. ఏం చెప్పినారు బాబాయ్? 4,500, 4,500గా ఆస్కింగ్ ప్రైస్ అయిపోయింది. 4,500 అనేది బేరం చెప్తున్నారు. పుంజ అయితే బాగానే కనిపిస్తూ ఉంది. ఏజ్ ఉంటుంది దీనికి. 4,500 ఆస్కింగ్ ప్రైస్ ఉంది. నెమిలినా ఇది? నెమిలా? నెమిలి పట్టా పుంజు. సో పట్టా ఏజ్ 7 నెలలు 8 నెలలు ఉంటుందనా? 7-9 నెలలు ఉంటుంది. సో పట్టా పుంజు బాగానే మంచి హైట్లో బాగా కనిపిస్తూ ఉంది. ఎలా చెప్పినారు నా ఇది? ఎంత చెప్పినారు? 4,000, 4,000 కా దామ్ బతాకే భీమవరం దా. तो 4,000 का दाम बता के भाई इसका काफ़ी अच्छा है मुर्गा देखने के लिए. ఒక 9 నెలలు వయసు ఉంటుంది. పట్టా పుంజు అండి ఇది వచ్చేటప్పుడు. ఆ బ్రదర్ది నెమిలి ఒకటి ఉంది, చిలక ముక్కు అవునా? సో బ్రదర్ది ఒకటి అదిగో అక్కడ నిలబడేసి మాట్లాడుతున్నారు కదా టీ షర్ట్ వేసుకునేసి. ఆయన దగ్గర చిలక ముక్కు పుంజు ఒకటి ఉండింది, 5,500 చెప్పాడు ఆయన. సో అది అమ్మేశారంట 4,700కి. నేను దానికి నా 3,500 అడుగుదాం అనుకున్నా. ఈ వీడియో తీసుకుని వచ్చే లోపల ఆయన అమ్మేస్తున్నారు. 3,500కి నేను అడుగుదాం అనుకున్నాను. అది చాలా బాగుండింది పుంజు. సో చూద్దాం ఇంకేమైనా కనిపిస్తాయేమో మనకు మంచి పుంజులు. సో ఇది ఈ పుంజు గురించి మీరు కామెంట్ పెట్టండి, అసలు ఇది ఏమంటారు అనేది. అంటే మనం చిన్నప్పుడు పల్లెల్లో ఎక్కువ కనిపిస్తూ ఉండేటివి, ఇక్కడ బొచ్చు లేకుండా ఉండేటివి, ఇప్పుడు కనబడటం లేదు ఇలాంటివి. దీనికి ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. పుంజుని మనం అయితే చిన్నప్పుడు చూసేవాళ్ళం, ఇప్పుడు కనిపించటం లేదు ఇవి. పెట్టలు అయితే బాగానే వచ్చి ఉన్నాయి ఈరోజు మార్కెట్లో. పెట్టలు బాగానే కనిపిస్తూ ఉన్నాయి, పుంజులు కూడా బాగున్నాయి. అదిగో అటు పక్క చూస్తారు మీరు, అక్కడ అమ్మకాలు బాగానే అక్కడ ఎప్పుడు కెమెరా పోవాటి, ఎందుకంటే వాళ్ళు పుంజుల్ని చెక్ చేస్తూ ఉంటారు, పట్టుకుంటూ ఉంటారు. సో అందువల్ల అటు పక్కకు పోము. కొంతమంది కొన్ని పెట్టుకొని ఉన్నారు అక్కడ, అది కూడా చూపిస్తాం. సో బ్రదర్ దగ్గరికి ఒకసారి వెళ్ళేసి వచ్చేద్దాం. సారథి గారు మనకు నర్కూరు నుంచి ఉంటారు. ఈ పుంజు ఏదో కొద్దిగా బాగా కనిపిస్తుంది, స్టార్టింగ్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. సో ఇది ఏం రంగనా? ఇది ఎర్ర నెమిల్లోకి వస్తుంది, అబ్రాసు నెమిలి.
ఎర్ర నెమిలి అన్న, ఎర్ర బ్రాస్ కింద వస్తుంది, ఎర్ర నెమిలి కూడా అంటారు
ఎంత వయసు ఉంటుంది అన్న ఇది?
అన్న. 15 నెలలు ఉంటుంది అన్న.
15 నెలల పుంజు. సో హైట్ ఎంత ఉండొచ్చునా?
24 సైజు, 4 కేజీలు వెయిట్ అన్న.
24 సైజు ఉంటుంది. ఏం చెప్పినారు నా ఇది?
7.5 అన్న, 7,000కి వస్తుంది.
అప్పు 7,500.
వైబ్రేషన్ కాళ్ళు అంటారు. మంచి మంచి కాళ్ళు, కింద కాళ్ళు వైబ్రేషన్ కాళ్ళు అంటారు. కాళ్ళు హైట్
సో 7,000 అనేది చెప్పినారు. ఇది
అవును, 7.5 7 ఫైనల్.
7,500 అని ఆస్కింగ్ ప్రైస్, 7,000కి ఫైనల్ ప్రైస్ కింద చెప్పినారు. సో పుంజు బాగానే కనిపిస్తూ ఉందండి, చాలా నీట్గా ఉంది పుంజు వచ్చేటప్పటికి. 7,000 ఫైనల్ ప్రైస్ చెప్పినారు. మళ్ళీ తీసుకుందాం వీటిని. సో నెమిలి గురించి మాట్లాడుకుందాం అన్న. ఇదేందా
10 మంది అన్న.
రంగు కాకి నెమిల్లోకి వస్తుంది.
అన్న వచ్చి కాకినేమి అన్న.
హైట్ ఎంత ఉండొచ్చునా?
అన్న 23.5 ఉంటుంది అన్న.
23.5 దాకా ఎత్తుంది ఇది. సరే,
3.5 నుంచి 4 కేజీల మధ్యలో వెయిట్ ఉంది. 1.5 సంవత్సరం పైన వయసు ఉంటుంది అన్న.
3.5. సో ఇది ఎలా చెప్పినారనా?
6,000 చెప్పినా 5.5కి ఇచ్చేస్తా.
6,000 చెప్పి 5,500 అనేది ఫైనల్గా ఇస్తానంటున్నారు.
అవును, కోడి నైటే వచ్చింది, అందుకు కొంచెం వస్తుంది.
సో 5,500 అనేది ఫైనల్ ప్రైస్ ఇది.
ఫైనల్.
సో ఇక్కడ డేగా, అది కూడా మందేనా? సో ఇది డేగానా?
అవును, టెంపర్ టైల్ అన్న. టైల్ చక్కగా ఉంటుంది, నలుగు ఉంటుంది తోట.
టెంపర్ టైల్ అంటున్నారు. ఏజ్ తక్కువగానే ఉన్నట్టు కనిపిస్తుంది దీనికి. వయసు తక్కువగానే ఉందనా?
10 నెలలు లోపల ఉంటుంది అన్న.
10 నెలల లోపల అనేది ఉంటుంది. హైట్ ఎంత ఉందన్నా ఇది?
హైట్ 24 సైజు ఉంటుంది అన్న. ఇప్పుడు ప్రెసెంట్ అయితే 3.5 కేజీ ఉంది, ఇంకా వస్తుంది 4.5 కేజీ దాకా వస్తుంది వెయిట్.
3.5 కేజీ. ఇది ఎలా చెప్పినారన్నా?
ఇది 6.5 చెప్పినా 6,000కి వస్తుంది అన్న.
6,500 చెప్పి 6,000 అనేది ఫైనల్గా ఇస్తానంటున్నారు.
అవును,
సో ఇక్కడ ఇది బాగుంది పుంజు. ఇది ఇప్పుడు చూడండి మీరు, పుంజు అయితే చాలా బాగా మస్తుగా ఉంది ఇది. సో 6,000 అనేది ఫైనల్ ప్రైస్ చెప్తున్నారు. సో ఇది వచ్చేసి సేతువానా?
సేతు అన్న.
ఇది పర్లా క్లాస్ అనుకోవచ్చా లేదంటే ఎలాగనా?
లేదన్న, ఇది కేరళకు సంబంధించిన బ్రీడ్, కేరళ క్రాస్ లేదు.
లేదు, కేరళనా?
అవునన్న.
ఓకే, ఇది ఎంత హైట్ ఉందన్నా?
ఇది 23.5 ఉంటుంది అన్న. బరువు అయితే 4 కేజీలు ఉంది.
23.
ఒక 10 నెలల పట్ట. ఇప్పుడు రన్నింగ్ కోడేమో 10 పట్ట, వయసు తక్కువ అన్న.
ఏం చెప్పినారన్నా ఇది?
10.5 అన్న.
10,500.
10,000 ఫైనల్ వస్తుంది. బల్లి కన్ను.
10,500 asking price, 10,000 final price. బల్లి కన్ను అనేసి చెప్తున్నారు.
5 ఫీట్ హైట్ అదే ఫ్లయర్ అది.
ఎగిరేది ఫ్లై, 5 అడుగుల దాకా ఎగురుతుంది అంటున్నారు. ఫ్లైయర్ వచ్చేటప్పటికి చాలా బాగానే ఉంది. ప్రైస్ 10,000 ఫైనల్.
అవునన్న.
సో కక్కిరా గురించి మాట్లాడుకుందాం. కక్కిరా అన్న ఉండి కర్లీ బాగండి దాన్ని. కక్కిరా ఎంత ఉండొచ్చునా?
అన్న హైట్ 24 అన్న.
24.
వెయిట్ వచ్చి 4.5 కేజీ పైన ఉంటుంది.
సో ఏజ్ ఎంత ఉండొచ్చునా ఇది?
15 నెలలు ఉంటుంది అన్న.
15 నెలలు. ఏం చెప్పినారు నా ఇది?
అన్న 8.5 చెప్పినా 8,000కి వస్తుంది అన్న.
8,000 అనేది ఫైనల్ ప్రైస్ కింద చెప్పినారు ఇది. సో పైన ఉండేది కనిపించడం లేదు, కింద ఉన్నాయి కొన్ని, ఆ రెండు ఉన్నాయి, ఆ రెండు చూపించుకుందాం మనం. సో ఇక్కడ ఒకటి కనిపిస్తుంది కదా, ఇది పచ్చికాకిలోకి వస్తుంది అన్న.
పచ్చగా కదా.
పచ్చికాకిలోకి వస్తుంది పుంజు. మా లైట్ వెయిట్గా కనిపిస్తుంది.
హైట్ 24,
24 ఉంది ఇది. చాలా లావు కాళ్ళు ఉన్నాయి.
1.5 సంవత్సరం వయసు అన్న.
1.5 సంవత్సరం ఉంటుంది. ఎంత చెప్పినారు నా ఇది?
అన్న 6.5 చెప్తున్నా, 6,000కి ఇచ్చేస్తానన్న.
6.5 చెప్పి 6,000 అనేది ఫైనల్గా ఇస్తానంటున్నారు.
అవును అవునన్న.
అది అవతలదన్నా?
మైల అన్న, తెల్ల ఈకల మైల అది. అది హైట్ వచ్చి 23 లోపల ఉంటుంది అన్న. వెయిట్ 3.5 కేజీ పైన ఉంటుంది. 1.5 సంవత్సరం వయసు అన్న.
అది ఏం చిన్న ప్రైస్?
నా 5.5 చెప్పున్నా 5,000కి ఇచ్చేస్తానన్న.
అది కూడా 5,000కి ఇచ్చేస్తారు ఫైనల్గా.
అవును.
5,000 అనేది ఫైనల్గా ఇచ్చేస్తున్నా అంటున్నారు. సేతు డీటెయిల్స్నా
సేతువ అన్న, కలర్ వచ్చి పశ్చిమ కలర్ సేతువ. 24 సైజ్ అన్న.
ఎలా చెప్పినారు నా ఇది?
అన్న అది 7.5 7,000కి వస్తుంది అన్న.
7,000 అనేది ఫైనల్ ప్రైస్ కింద చెప్తున్నారు.
అవును అవును, 7,000 ఫైనల్.
7,500 చెప్తున్నారు, 7,000కి ఫైనల్గా ఇస్తానంటున్నారండి. సో ఇలాంటి పుంజులు మన బ్రదర్ దగ్గర ప్రతి వారం అనేది వస్తూ ఉంటాయి. సో బ్రదర్ని అడుగుదాం మనం, ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తానని చెప్తా ఉన్నారు బ్రదర్. ఎక్కడి నుంచి ఉన్నారు లొకేషన్ అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం.
సో బ్రదర్ పేరు వచ్చేటప్పటికి ఏం పేరు అన్నారన్నా?
నా పేరు సారథి అన్న.
ఎక్కడన్నా లొకేషన్ మంది?
నా నెల్లూరు నుంచి 16 కిలోమీటర్లు అన్న, కొత్తకోట బీచ్ రోడ్డు, నరుకూరు అన్న.
బీచ్ రోడ్లో, కొత్తకోటూరు బీచ్ రోడ్లో నరుకూరులో అనేది ఉంటుంది మనకు.
బీచ్ రోడ్డు నరుకూరు. అవును అన్న, స్టార్టింగ్ ఈ వారం అయితే 5,000 నుంచి ఉన్నాయన్న.
సో స్టార్టింగ్ ప్రైజెస్ ఎన్ని ఉంటాయన్నా? 5,000 నుంచి.
ఆదివారం 4,000 నుంచి వస్తాయి. ఇక అంటే మా హైయెస్ట్ 15,000 దాకా ఉంటాయన్న.
హైయెస్ట్ అంటే? సో ట్రాన్స్పోర్ట్ మనకి ఎక్కడికైనా
ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తా, ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతుంది అన్న, పెట్టుకోవాల్సి వస్తుంది.
సో
కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయన్న, టైం పాస్ చేయొద్దు, ఎందుకంటే చాలా ఇదిగా ఉన్నాయి.
ఎక్కువ అయిపోతున్నాయి. సో కాంటాక్ట్ నెంబర్ అన్న?
నా నెంబర్ వచ్చి 9652537884 అన్న.
9652537884.
మీరు ఫోన్ చేయండి, వీడియో నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, చూపించి నేను పంపిస్తాను ఇంటికాడ నుంచి క్లారిటీ.
సంతోషం అన్న, కలుద్దాం మళ్ళా.
Thanks.
Okay brother. So కనిపించే డేగానా ఇది?
కలర్ వచ్చి కోట్ డాగ్ అన్న, హైట్ 23 లోపల ఉంటుంది.
హైట్ 23 దాకా ఉంది.
అవును, వెయిట్ వచ్చి 3.5 కేజీ ఉందన్న. 1.5 సంవత్సరం వయసు ఉంటుంది. ఫుల్ రన్నింగ్, మనిషిని పడొస్తుంది, జాగ్రత్తగా ఉండాలి ఇంకోటి.
ఇది ఎలా చెప్పినారా?
5.5 చెప్పున్నా 5,000కి ఇస్తానన్న.
5.5 Full రన్నింగ్లో ఉంది.
Full running.
5,500 చెప్పి 5,000 అనేది ఫైనల్గా ఇస్తానంటున్నారు. డేగా వచ్చేసింది. ఓకే అన్న. సో ఇది కూడా శ్రీధర్ అన్నదేనండి. మీరు కాల్ సార్ అదే, మీరు కాల్ చేయవచ్చు బ్రదర్కి వచ్చేటప్పుడు.
సార్ సార్.
బ్రదర్ దగ్గర ఒక 2 పిల్లలు ఉన్నాయి. ఏ బ్రీడ్ అడిగి తెలుసుకుందాం. ఏ బ్రీడ్ అన్న ఇది?
బెరస అన్న, బెరస జాతి అన్న, పచ్చకాయలు పండి.
బెర్స జాతివే. 2 పచ్చకాకిలోకి పడినాయి క్రాసింగ్. ఎలా చెప్పినారనా?
జత 2000 చెప్తున్నా అన్న.
జత 2,000. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఈ ఒక 4 నెలలు పిల్లలు.
4 నెలల పిల్లలు. ఎక్కడైనా లొకేషన్?
మంది మనుబోలు అన్న, ఇంటికాడ ఇంకా కోళ్ళు ఉన్నాయి.
మన్బోల్. ఏం జాతిలో ఉన్నాయి బెర్సగోళ్ళనా?
జత విడికాలు ఉంటాయి, బెరస ఉంటాయి మన దగ్గర.
రెండు ఉన్నాయి.
భీమవరం మెట్టవాటం కూడా ఉంటాయి.
అచ్చచ్చా.
అన్ని పిల్లలు ఉంటాయి మన దగ్గర.
ఎన్ని ఉన్నాయి నా కోళ్ళు?
ఒక 20 పిల్లలు ఉంటాయన్న.
20 పిల్లలు ఉన్నాయి.
పిల్లలు పెద్దవి ఉంటాయి, పెద్దవి అమ్మం మనము, పిల్లలు అమ్ముతాం అన్న.
పిల్లల వరకే అమ్ముతుంటారు. సో పిల్ల ఇది 4 నెలల పిల్ల 1000 రూపాయలకి చెప్తున్నారు ఒక్కొక్కటి. ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపించగలరా?
పంపిస్తాను, ఎక్కడికైనా పంపిస్తాను.
సో నెంబర్ చెప్పండి అన్న.
9640976558
9640976558. పేరు?
సుబ్రహ్మణ్యం అన్న.
బ్రదర్ పేరు వచ్చేసి సుబ్రహ్మణ్యం అండి. ఇలాగా బెర్సకి భీమవరంలో రెండు కలిపి ఉన్నాయి.
కలిపి పిల్లలు వస్తారు.
ఒక 20 పిల్లలు ఉన్నాయి, 4 నెలల వయసు గలవి. ఒక్కొక్క పిల్ల 1000 రూపాయలు చెప్తున్నారు.
అవును.
సో ట్రాన్స్పోర్ట్ పంపిస్తానంటున్నారు బ్రదర్, కాల్ చేయవచ్చండి మీరు. సో మార్కెట్ వచ్చేసి ఒక 30% మాత్రమే వీడియో తీశాను నేను, ఇంకా చాలా ఉంది. పుంజులు చూస్తున్నారు కదా, 20 నిమిషాలు అనేది ఇక్కడ వీడియో వచ్చేసింది అనమాట. నేను జస్ట్ ఒక 20% 30% తీసుంటాను వీడియో. ఇది అటు పక్క చాలా ఉన్నాయి వీడియోస్ తీయాల్సినటివి. అటు పక్క తీయడం అంటే కష్టమే, అక్కడి నుంచి ఆ గేట్ కాడి నుంచి ఈ గేట్ దాకా వీడియో తీయాలంటే కొద్దిగా కష్టమే మనకు, వీడియో తీయలేము అక్కడ. పుంజులు ఇదిగో ఇక్కడ కూడా చాలానే ఉన్నాయి. సో చూపేద్దాం, మ్యాక్సిమం ట్రై చేద్దాం. ఇక్కడంతా పోలీస్ బళ్ళు వచ్చేటప్పటికి మొత్తం తీసేశారు. వాళ్ళు ఏం అడ్డు చెప్పలేదు, ట్రాఫిక్ క్లియర్ చేశారు అంతే. ఇంతకుముందు లాగా తరమడం చేయడం ఏం చేయలే, జస్ట్ ట్రాఫిక్ క్లియరెన్స్ కోసం వచ్చారు, రాగానే తీసేశారు అన్నీ. సో అక్కడ ఒక నెమిలి ఉండింది, చూసుకుని వద్దాం, ఉందా అమ్ముడిపోయిందా చూసుకుని వద్దాం. మార్కెట్ మొత్తంలో హైలైట్ అండి పుంజు వచ్చేటప్పటికి. ఇంత సైజ్ పుంజు మార్కెట్లో లేదు అసలుకి. సైజ్ గురించి మాట్లాడుతున్నాను నేను, చాలా హెవీ సైజ్ అంటే హెవీ సైజ్ ఉంది. ఎంత వెయిట్ ఉంటుంది అన్న ఇది?
3.5 4, ఏదో 6 కేజీల దాకా కనిపిస్తా ఉంది. సో చూడ్డానికైతే ఒక 6 కేజీలు అనేది ఉంటుంది అనేసి అనిపిస్తుంది.
కరెక్ట్గా వెయిట్ తెలీదు.
3 కేజీలు అనేసి ఆయన అంటున్నారు. నాకు తెలిసినంత వరకు 5 కేజీల దాకా ఉంటుంది. పట్టుకొని చూద్దాం ఒకసారి. 5 కేజీలు నిక్రంగా ఉంటుంది అనేసి అనుకుంటున్నా. ఒకసారి పట్టుకొని చూద్దాం. మార్కెట్ మొత్తంలో హైలైట్ గా ఉంది ఇది. మనసు ఊరుతుంది కొనాలనేసి. చూద్దాం ఎలా ఉంటుందో చూద్దాం, ఇది ఎంతకి ఇస్తారనేది ఫైనల్. ఇక్కడ నుంచి తీసుకొని పోతాను, ట్రై చేద్దాం. అంటే దీనికి తగ్గట్టు పెట్టలు లేవు, ఒక 3 పెట్టలే ఉన్నాయి. అది కూడా మజాహర్ ఇచ్చిందే నాకు. మజాహర్ భాయ్ తెలుసు కదా మన అందరికీ, ఆయన ఇచ్చాడు 2 పెట్టలు. ఒక పుంజు ఇచ్చాడు ఫస్ట్ ఒక 6 నెలల క్రితము, తర్వాత ఒక పర్లా పెట్ట ఇచ్చాడు, మళ్ళా ఇంకొక 2 పెట్టలు అనేది ఇచ్చాడు. ఆ 3 పెట్టలే బాగున్నాయి, మిగతా నాటు పెట్టలు చాలా చిన్న పెట్టలు ఉన్నాయి. దానికి ఇది సరిపోదు అసలుకి. ఇంటికాడికి తీసుకుని పోయానంటే దీన్ని ఓ అంటారు, ఇంకా దిష్టి తగిలేస్తుంది, అలా ఉంది పుంజు ఇది. చూద్దాం ఎంతకి ఇస్తారో ఫైనల్ గా.